ఈరోజు మనకు ఛాలెంజ్ విసురుతూ పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఈ వార్తలు చదువుతాను మీకు. ఇది గండికోట ఏటా జలకళ అనే ఒక వార్త. గండికోట ఏటా జలకళ అంటే దీని చిన్న వార్త. గండికోట ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీలకు గాను ఇరవై ఆరు పాయింట్ పది టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఏటా అంతే స్థాయిలో నీటి నిల్వ చేస్తూ రైతుల సాగు కష్టాలను దూరం చేస్తున్నారు. ఇక్కడి నుంచి అనుబంధ జలాశయమైన వామికొండ, సర్వరాయసాగర్, మైలవరం, సిబిఆర్, పైడిపాలెం లకు కృష్ణా నీటిని తరలిస్తూ మొత్తం ఆయకట్టును సస్యశ్యామలంగా మారుస్తున్నారని చెప్పి న్యూస్ టుడే వాళ్ళు ఈరోజు వార్త రాశారు ఈనాడు పత్రికలో. మరి మా వెల్లాల సహదేవ్ రెడ్డి అన్న, మా వరలక్ష్మి అక్క వచ్చి ఇక్కడికి ఇది అబద్ధం అంటుంది. ఎవరు అబద్ధం చెప్పారో తేల్చుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఈరోజు ఈ వార్త రాసిన ఈనాడు మేనేజ్మెంట్ను మీరు రండి, గండికోట ఛాలెంజ్ చేద్దామమ్మా, ఛాలెంజ్ చేస్తాం. ఇదే నినాదంతోనే రేపు పత్రికా ప్రకటనలు మీరు ఇవ్వండి, అక్కడ ఇవ్వండి, మీరు రాసిన వార్త తప్పు, మీరు రండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం అని చెప్పి అక్కడికి చేద్దాం. ఇది తప్పుడు భావజాలాన్ని, అంటే ప్రభుత్వాలు ఒక తప్పుడు భావజాలాన్ని ప్రజల మస్తిష్కాల్లో ఎక్కించుకోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. అందువల్లే మా రఘురాం గారు ఈరోజు మాట్లాడుతున్నారు, మీరు చిత్తూరుకు నీళ్లు తీసుకుపోతున్నారు, అనంతపూర్కు నీళ్లు తీసుకుపోతున్నారు, లేదా కర్నూలు పశ్చిమ ప్రాంతాలకు నీళ్లు తీసుకుపోతున్నారు, మాకు నీళ్లు రావడం లేదని. ఎక్కడికి నీళ్లు రావడం లేదన్నా, నందికొట్కూరుకే కాదు, చిత్తూరుకు నీళ్లు రావడం లేదు, మా కుప్పానికి కూడా నీళ్లు పోవు. అవన్నీ కూడా ఈరోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులతో పారవలసిన మల్యాల నుండి మూడు వేల రెండు వందల యాభై క్యూసెక్కులకు పారిచ్చిన తర్వాత పది రోజుల తర్వాత దాన్ని రెండు వేల ఎనిమిది వందలకు తగ్గించారు. ఎందుకు? అక్కడ రిజర్వాయర్లు లేవు, పంట కాలువలు లేవు. రిజర్వాయర్లు నిండిన తర్వాత ఏం చేస్తారు? ఎక్కడికి పోతాయి నీళ్లు? పందికోన రిజర్వాయర్లో అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎకరాలకు నీళ్లు పారవలసిన కర్నూలు జిల్లాలో ఉన్న ఒక దాంట్లో పదమూడు సంవత్సరాల కింద జాతికి అంకితం చేసిన ప్రాజెక్టులో, అంటే మరీ ముఖ్యంగా వార్తల గురించి రాయాలి, రెండు వేల పదమూడులో జాతికి అంకితం చేస్తే ప్రాజెక్టును జాతికి అంకితం చేశారంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో నీరు పారాలంటే పత్రికల యాజమాన్యం ఏం రాస్తుందో తెలుసా? జాతికి అంకితం అని రాయరు, ట్రయల్ రన్ అని రాస్తారు. అంటే అది ఆ భావజాలాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు పత్రికలు జాతికి అంకితం అంటే ప్రాజెక్టు పూర్తి చేసి దాంట్లో నీళ్లు వదిలేదాన్ని పదమూడు వేల ఎకరాలకు పారింది. పదమూడేళ్ల నుండి ఈరోజు అరవై ఒక్క వేల ఎకరాలకు నీళ్లు పారకుండా నేనే ఈ ప్రాజెక్టు మొదలుపెట్టాను, నేనే శంకుస్థాపన చేశాను, నేనే కట్టాను, నేనే నీళ్ళు ఇస్తున్నానన్న చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలకడం కోసం, చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలకడం కోసం ఈ పత్రికలు ఇది ట్రయల్ రన్ అని రాస్తున్నారు. మరి ఇంతకంటే దుర్మార్గం ఏముంది? ఆ కోణంలో ఆలోచించే పరిస్థితి చేయాలి. ఇదే విధంగానే గండికోట నుండే కాకుండా ఇంకొక ప్రాజెక్టులపై పక్కాగా ముందుకని ఈనాడులో ఒక వార్త వచ్చింది. దీంట్లో కూడా చిన్న వార్త రాస్తాను. తొలి ఏడాదిలో ఐదు ప్రాజెక్టులకు ప్రాధాన్యం ఇచ్చారు. ఎవరు? మన బాబు గారు ఐదు ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చారు. అందులో హంద్రీనీవా సుజల స్రవంతి పనులు ఒక కలికి వచ్చే ఒక కొలిక్కి వచ్చాయి. ఇప్పటికే కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లారు అని అన్నాడు. మరి అన్నలేమో నీళ్ళేమో పారడం లేదంటున్నారు, ఈ పేపర్ ఆయన రాశారు. మరి మీరు ఈరోజు హిందూపూర్ నుండి మా ప్రభాకరన్లో, అనంతపూర్ నుండి మా ప్రభాకరన్లో, మా రామ్ కుమార్ అన్నో, గంగిరెడ్డి అన్నో, అయ్యా రావయ్యా నీ మేనేజ్మెంట్ ఎవడో, ఎక్కడ నీళ్ళు వచ్చాయో హంద్రీనీవాలో కొలిక్కి ఎక్కడ తీసుకుపోయా అని చెప్పి వాళ్ళు బజారుకి ఇచ్చే కార్యక్రమానికి ఈ రోజు భారతీయ మన ఉద్యమం మొదలవుతోంది. కనుక ఆ ఉద్యమానికి మీరు శంకారావం పురిచెన్న, ప్రభాకర్ అన్న సిద్ధమేనా అన్నా? ఏం ప్రభాకర్ అన్న పలకడం లేదు. ఏమన్నా న్యూ డెమోక్రసీ గట్టిగా సిద్ధం. అదేవిధంగానే ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారన్న, ఏడు వందల అరవై ఏడు టీమ్స్లు సముద్రంలోకి పోయాయి. ఈ సారాంశం ఏంటంటే పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు నీటిని తరలిస్తున్నారు. దానికంటే ముందు ఇంకొక వాక్యం రాశాడు, శ్రీశైలం నాగార్జున సాగర్లో జల ఉత్పత్తి చేస్తూనే కాలువల ద్వారా పంటలకు సాగునీరు అందిస్తున్నారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు నీటిని తరలిస్తున్నారు. చంద్రబాబు మళ్లీ సీఎం కాగానే హంద్రీనీవా కాలువ విస్తీర్ణ పనుల విస్తీర్ణ పనులకు అధిక ప్రాధాన్యం ఇచ్చి వంద రోజులనే పూర్తి చేశారు. ఆ ఫలితాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఎవరికి కనిపిస్తున్నాయన్నా ఈ ఫలితాలు? ఆ ముఖ్యమంత్రి గారికి తాబేదారులుగున్న పత్రికా యాజమాన్యానికి కనిపిస్తున్నాయి ఆ అంశాలు. కానీ మనకు ప్రజలకు కనపడడంలా. మనకు కనపడని అంశాల వల్ల కనపడుతున్నాయంటే వాళ్ళన్న గుడ్డోళ్ళై ఉండాలా, మనమన్న గుడ్డోళ్ళై ఉండాలా? ఎవరు గుడ్డోళ్ళో తెలుసుకునే దానికి ఒక ఈ రోజు నుండే ఒక ఉద్యమాన్ని ప్రారంభించడానికి మీరు సిద్ధమా అన్నా? సిద్ధమా అంటే అందరూ చప్పట్లు కొట్టాలి. సిద్ధమేనా? కనుక ఈ రోజు అన్నోళ్ళు అడిగారు పైకి ఎక్కినప్పుడు, ఈ రోజు ఏదైతే ఈ ఇక్కడ మనకు కనపడుతున్న ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ ద్వారా ఇరవై రెండు వేల క్యూసెక్కులు తీసుకోవడానికి మనం పెడుతుంటే దీన్ని పూర్తి చేశారు. ఎవడికి నరమానవుడికి కళ్ళకు కనపడకుండా, ఈ ప్రాంతంలో తిరిగేవాడికి కూడా కళ్ళకు కనపడకుండా పూర్తి చేశారంటే ఎవరు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేశారంటే ఇక్కడ చేపలు బెస్తవాడు ఒక ఆయన చేపలు పడుతున్న ఆయన డిగ్రీ చదువుకున్న పిల్లోడు రెండు వేల ఇరవై రెండులో పూర్తి చేశారన్నారు అన్నాడు. మా అన్న అడిగాడు రెండు వేల ఇరవై రెండు అని నీకు ఎట్లా గుర్తు అంటే ఆ సంవత్సరం నేను డిగ్రీ పాస్ అయ్యాను సార్ అన్నాడు. అంటే ఒక బెస్తవ కుర్రవాడు ఇక్కడ పట్టుకుంటూ చేపలు పట్టుకుంటూ జీవనం గడుపుకుంటున్న వాడు డిగ్రీ చదువుకున్న వాడికి తెలిసిన విషయం మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి తెలియలేదు, ఏం చేశారు అని మాకు తెలియలేదు అంటున్నారు. మరి ఎవరు చేశారు? ఈరోజు చాలామంది వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉండొచ్చు ఇక్కడ, వాళ్ళంతా చాలా గొప్పగా చెప్తూ ఉంటారు, మా జగనన్న ఈరోజు పో ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఎనభై వేల క్యూసెక్కులు నీళ్లు తీసుకురావాలనుకుంటే అడ్డుపడుతున్నారు అని చెప్పి ఆ జగనన్న చేసిన ద్రోహమే అన్న ఈ రోజు ఈ బనకచర్ల ఈ ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ మూసేసిన ద్రోహం. మరి ఈ ద్రోహం ఎవరు చేశారు? జగనన్న చేస్తే చంద్రబాబు నాయుడు కళ్ళు తెరుచుకొని చూశాడా? రెండు వేల ఇరవై మూడులో ఇదే రెగ్యులేటర్ మీద ఎక్కి దాన్ని చూసి దాన్ని ఈరోజు కొనసాగిస్తున్నారు. అంటే పాలకులు ఎవరైనా, జగనన్న అయినా చంద్రబాబు అయినా వాళ్ళకు కావాల్సిందే ఒకటే ఒకటి, మట్టి పని చేసి కాలువలు తీసేస్తే మట్టి పని చేసి కాలువలు తీసేస్తే డబ్బులు వస్తాయి.
మీ పంట కాలువలకు నీళ్లు అవసరంలా. ఎస్ఆర్బీసీ కాలువలు ఇరవై రెండు వేల క్యూసెక్కులకు వెడల్పు చేయాల్సి ఉంటే ఈరోజు మా వెంకటేశ్వర్లు అన్న చెప్పాడు కృష్ణనగర్ నుండి పదివేల క్యూసెక్కులు వాడడం వల్ల పదమూడు వేలు పోతే నా పొలాలు మునిగిపోతున్నాయని. అక్కడ వాడాల దగ్గర ఒక ఆయన్ను పిలిచి మాట్లాడితే ఏం చేస్తున్నారన్నా, ఇక్కడ మీకు కనపడుతుందన్న స్పష్టంగా ఒక ఒకటి కనపడుతుంది కనపడుతుంది అక్కడ బ్రిడ్జి. అదేంటో తెలుసా నాది? అదేంటో తెలుసా? కేసీ కెనాల్ ద్వారా నీళ్లు ఇక్కడ నుండి అక్కడికి పారాలి. ముందు పోతిరెడ్డిపాడు పదకొండు వేల క్యూసెక్కులు ఉన్నప్పుడు ఆ బ్రిడ్జి వరకు మాత్రమే కాలువ ఉండింది. దాని ద్వారా అంతవరకు మట్టి ఉండడం వల్ల నీళ్లు పారుతూ ఉన్నాయి. ఈరోజు నలభై నాలుగు వేల క్యూసెక్కులు చేసిన తర్వాత కాలువ వెడల్పు చేశారు, స్తంభాలు వేశారు, పిల్లర్స్ వేశారు, దాని మీద అక్వాడక్ట్ కట్టలేదు. ఎన్ని సంవత్సరాల తర్వాత అన్నా? రెండు వేల ఐదులో జరిగితే ఇరవై సంవత్సరాల తర్వాత అక్వాడక్ట్ కట్టి కేసీ కెనాల్ ఆయకట్టుకు పక్కనున్న గ్రామాలకు అది రెండు వందల ఎకరాలు కావచ్చు, నాలుగు వందల ఎకరాలు కావచ్చు, ఐదు వందల ఎకరాలు కాకపోతే మనం మాట్లాడలేకుండా నోరు మూసుకొని ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితి మీరు ఈ కాలువ వెంబడి యాభై ఏడు కిలోమీటర్లు గోరకల్ వరకు పోతే పదహైదు స్ట్రక్చర్లు కనపడతాయన్న. పదహైదు స్ట్రక్చర్లో మా వెంకటేశ్వర్ల లాగా ఒక అర్ధ ఎకరాల రైతు ఉండొచ్చు, ఒక ఎకరా రైతు ఉండొచ్చు. ఆయన డ్రైవర్గా పనిచేసి జీవితం అంతా చేసి చేసి అలిసిపోయి పొలం ఒక ఎకరా గుత్తకు తీసుకొని చేస్తున్న రైతన్న ఉండొచ్చు. ఆయన బతుకు అర్ధ ఎకరా ఒక ఎకరా మీదనే. మీలాగా రాజసౌధాలు వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు కాదు. వాళ్ళ జీవనం అంతా కూడా అర్ధ ఎకరా మీదనే ఆధారపడింది, ఒక ఎకరా మీదనే ఆధారపడింది. వాళ్ళ జీవనాన్ని చూడలేని ప్రభుత్వాలు ఎందుకు మరొకరి ఒక తిరుగుబాటు ఉద్యమానికి సిద్ధం కావాలి అని అనుకుంటే మనం మైకులు తీసుకొని మాట్లాడడం కాదు. గ్రామ గ్రామానికి పోయి ఏ మా వెంకటేశ్వర్లను, మా శ్రీనివాసరెడ్డినో, మా ఎంసీ కొండారెడ్డినో కదిలిస్తే, మా వెల్లాల సౌదరెడ్డినో కదిలిస్తే ఆ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు తెలుస్తాయి. ఆ ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతం నుండి నీళ్లు నలభై నాలుగు వేల క్యూసెక్కులు మన ప్రాంతానికి తీసుకుపోవాలంటే ఈ కాలువలను వెడల్పు చేయకుండా బనక దీన్ని ఎత్తిపోతల పథకం ఎనభై వేల క్యూసెక్కులు చేస్తామంటే rayalaseema వాళ్ళంతా సంతోషపడ్డారు. ఎనభై వేల క్యూసెక్కులని ఎనభై వేల క్యూసెక్కులు నీళ్ళన్నీ రైట్ రాయల్గా ముప్పై వేల క్యూసెక్కులు తీసుకుపోవడానికి ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ని ఆ పక్కకు మళ్ళిచ్చారు. ఏమి హక్కుగా మరలిచ్చారు? ఏ జీవోతో ఇచ్చారు? జీవో లేదు. వాళ్ళ ఇష్టానుసారం తీసుకోబోతుంటే మనం కళ్ళు మూసుకొని ఉన్నాం. మనం జగనన్న అభిమానులం అయితే జై జగనన్న అన్నాం, చంద్రబాబు అయితే జై చంద్రబాబు అన్నాం. ఈరోజు ఉద్యమం చేస్తుంటే రెండు వేలు ఇంతకుముందు నిద్రపోతున్నాం అని అడిగే సోషల్ మీడియా మిత్రులు ఉన్నారు. బాబు బాబు యొక్క సైకో ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళకు కూడా తీరిగ్గా సమాధానం చెప్తున్నాం. వాళ్ళు కూడా మన వైపు వచ్చి అన్న మీరు చేసినది మంచి పనే, మేము కూడా చేస్తామని మాట్లాడుతున్నాం. వాళ్ళతో తిట్టాల్సిన పని లేదు. వాళ్ళకు ఒక మనస్సులో అలాంటి భావజాలాన్ని ఆ నాయకులు ఎక్కించి పెట్టారు, ఆ నాయకుల పత్రికలు ఎక్కించి పెట్టాయి. వాళ్ళ భావజాలం నుండి బయటికి తీసుకురావాలి, వాళ్ళకు రోడ్ల మీద తీసుకురావాలంటే మనం మాట్లాడాలి, మన భావజాలాన్ని ఎక్కించాలి, మన జరుగుతున్న విషయాలను ఎక్కించాలి. నలభై నాలుగు వేల క్యూసెక్కుల్లో పద్నాలుగు వేల క్యూసెక్కులు తీసుకోలేకపోతుంటే ఎనభై వేల క్యూసెక్కులు తీసుకొని మన రెగ్యులేటర్ను కూడా నాశనం చేసి పక్కకు తరిమేస్తున్న చంద్రబాబు జగనన్నను పొగుడుదామా?
లేదా దాన్ని కొనసాగిస్తున్న చంద్రబాబును పొగుడుదామా? మరి మా నీళ్లను మాకు ఇచ్చేంత వరకు మాకు ఏదైతే ఉందో ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో ఎస్ఆర్బిసి కాలువ విస్తీర్ణం జరగాల్సిందే, గోరుకల్లు వరకు నీళ్లు పోవాల్సిందే, గోరుకల్లు నుండి కూడా ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో గండికోటకు పోవాల్సిందే, గండికోట నుండి మైలవరంలో పోవాల్సిందే, పైడిపాలెం పోవాల్సిందే, జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కింద అంతా పోవాలి. అదేవిధంగా పైడిపాలెము లేదా చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వ్ పోతూ ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి. ఆ నీళ్లు ఇచ్చేంత వరకు మీరు కుందూరు కానీ వేరే ప్రాజెక్టు కానీ చేపట్టడానికి లేదు అనే ప్రకటన మనం స్పష్టంగా చేద్దామా అన్న? చేయడానికి సిద్ధమేనా? చేయడానికి సిద్ధమేనా? ఏం స్పందన రావట్లేదు. అదేవిధంగా తెలుగు గంగ వెలుగోడు నుండి వెలుగోడు రిజర్వాయర్ నిండిన వెంటనే ప్రతి చుక్క నీళ్లు కూడా బ్రహ్మసాగర్కు పోవాలి, బ్రహ్మసాగర్లో పంట కాలువకు రావాలి. అప్పుడు మాత్రమే Rayalaseema లో ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులకు అన్ని నీళ్లు రావాలి. హంద్రీనీవా ప్రాజెక్టులో ప్రతి ఎకరాకు నీళ్లు రావాలి. ఈరోజు అన్న మన హిందూపూర్ నుండి అన్న చెప్తుంటే నాకు కొత్త వార్త, అంటే ఇది కొత్త వార్తగా తెలుసుకోలేదు, మనం అజ్ఞానంలో ఉన్నాం. అన్న ఈరోజు ఎన్లైటన్ చేశాడు. వాగులు వంకల ద్వారా నలభై చెరువులు నేటివి హంద్రీనీవా కాలువ తోవడం వల్ల ఆ చెరువులో కూడా నీళ్లు రాలేదంటే ఎంత దుర్మార్గం. ఏం చేయాలి? ఆ వాగులు వంకలను హంద్రీనీవా కాలువ నుండి పక్కకు దాటించి ఆ చెరువులోకి నీళ్లు పంపించాలి. ఆ కార్యక్రమం చేయకుండా మనం నడ్డి విరిచి చెరువులకు కూడా నీళ్లు రాకుండా చేసిన దుర్మార్గం చేసి మా నాయకుడు హంద్రీనీవా చేశాడు, ఒక కొలికి తీసుకొచ్చాడని రాస్తున్న పత్రికా యాజమాన్యాన్ని ఎండగడుతూనే మాకు నీళ్లు ఇవ్వడం లేదు, హంద్రీనీవాలు ఇవ్వడం లేదు, ఇంకోటి ఏమి ఇవ్వడం లేదు అనుకుంటూనే నందికొట్కూరు నియోజకవర్గంలో మీరు ఏదైతే ప్రామిస్ చేశారో మిడుతూరు మండలంలో కానీ ఈ ప్రాంతంలో కానీ నీళ్లు ఇవ్వడం కోసం ఇంటింటికి తిరిగి భుజాన్ని కట్ గట్టిగా ఖర్చుకుంటే వాళ్ళ దగ్గర నుండి ఏడుపు వస్తుందన్న. వాళ్ళ దగ్గర నుండి మనం దూరంగా ఉంటే మనల్ని ఎవరు నమ్మడు. వాడికి దగ్గరకు పోతే వాడి గుండెలోతు విషయాలు మనకు చెప్తారు. ఆ గుండెలోతు విషయాలు చెప్పడం కోసం మైక్ పట్టుకోవడం కాదు, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ గుండెను తడమాలి, వాళ్ళ హృదయాన్ని తట్టాలి, వాళ్ళ మనసును పలకరించాలి, వాళ్ళ బాధను తెలుసుకోవాలి. తెలుసుకున్న రోజు ఉద్యమానికి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ దుర్మార్గం చేసింది అందరూ కూడా
పాదయాత్ర ప్రోగ్రాం చెప్పండి.
అందరూ కూడా మనం చేసుకుంటూ వస్తున్న సందర్భంలో విజయవాడలో ఒక కార్యక్రమం జరిగింది. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో అందరూ చెప్పింది ఏంటంటే రాష్ట్రంలో బర్నింగ్ ఇష్యూస్ విశాఖ ఉక్కు దగ్గర ప్రైవేటైజ్ చేయడం ఒకటి, లేదా కరేడు దగ్గర ఒక ఇష్యూ, లేదా పోలవరం నిర్వాసితులకు ఒకటి, లేదా ఉత్తరాంధ్రలో ఒకటి అన్న సమస్యలు మాట్లాడుతున్న సందర్భంలో ఆ మీటింగ్లో ఒకే ఒక విషయం చెప్పాం. అయ్యా, శ్రీశైలం ప్రాజెక్టు కింద అరవై వేల ఎకరాలు లేదా డెబ్బై వేల ఎకరాలు మా కర్నూలు మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు దానం చేశారు, త్యాగం చేశారు. అరకొర ఫలితాలు తీసుకొని చేత కుటుంబాలంతా ఇళ్లను వాళ్ళ జ్ఞాపకాలను వదిలేసి పక్కకి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈ కాలువ ఎస్ఆర్ఎంసీ కాలువ తీయడానికి కానీ, తెలుగుగంగ కాలువ తీయడానికి కానీ, లేదా అక్కడి నుండి బ్రహ్మసాగర్ కాలువ తీయడానికి కానీ, హంద్రీనీవా కాలువలో కుప్పం వరకు తీయడానికి కానీ లక్షల ఎకరాలు మా రైతులంతా త్యాగం చేశారు అరకొర నిధులు తీసుకొని. కానీ ఆ కాలువలో త్యాగానికి సరే త్యాగం ఒకటి జరిగింది. మీరు విశాఖ ఉక్కు ఏదైతే పబ్లిక్ సెక్టార్లో జరుగుతూ ఉంటే దానికి శాని ఎట్లయితే దానికి ఒక సార్థకత ఉంటుంది అనుకుంటున్నారో అదేవిధంగానే మా కాలువలో నీళ్లు పారి మా రైతాంగానికి నీళ్ళు నీళ్లు వస్తే మేము ఇచ్చిన త్యాగానికి కూడా ఒక సార్థకత ఉంటుంది. కానీ మా కాలువలో పొలాలు ఇచ్చాం, లక్షల ఎకరాలు ఇచ్చుకున్నాం, నీళ్లు పారడం లేదంటే మేము ఇచ్చిన త్యాగానికి విలువ లేదు. కాబట్టి మేము మా భూసేకరణ జరిగింది, నిస్ నిష్ఫలిత భూసేకరణ అయిపోయింది. దీని ఫలితం రావాలంటే మాకు ప్రతి ఒక్కరికి నీళ్లు రావాల్సిందే అని చెప్పుకుంటూ ఈ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా ఈరోజు కుందు నదిని వెడల్పు చేస్తూ భూసేకరణ చేపట్టకుండా దాన్ని నాశనం చేస్తున్న పరిస్థితుల్లో ఒక నదిని హిందూపూర్ నుండి గంగిరెడ్డి అన్న వెంకటరామరెడ్డి గారు కూడా కుందు వెడల్పును చూశారు. ఎవడైనా నదిని వెడల్పు చేస్తాడా, పర్యావరణాన్ని నాశనం చేస్తారా, మూడు మూడు మీటర్ల లోతు తవ్వుతారా అని చెప్పి ప్రశ్నించిన నాయకులు ఉన్న సందర్భంలో కూడా వాళ్ళు ఇది చేసుకోవడానికి ఈరోజు తక్షణ కర్తవ్యం పేపర్లో రాశారు. Rayalaseema అంతా బాగుంది, నీళ్లు బాగా పారాలంటే చేపట్టవలసిన కార్యక్రమం నిప్పుల బాగును ఇది ఇదే పత్రికలో రాశారు, ఇదే పత్రికలో స్పష్టంగా రాశారు. తక్షణం చేపట్టవలసిన కార్యక్రమము ఎస్కేప్ కెనాల్ను విస్తరించి సోమశిల కండలేరుకు మరిన్ని నీళ్లు తీసుకువెళ్ళాలి. వినపడుతుందన్నా? చూస్తున్నారా? పత్రికలు చూడడం, మనం విషయాలు తెలుసుకోం, మరి ఎట్లా ఉద్యమం చేస్తాం అంటే ఇక్కడ ముప్పై వేల క్యూసెక్కులు తీసుకోవడానికి ఈ రెగ్యులేటర్ని, ప్రపంచ బ్యాంకు రుణంతో కట్టిన రెగ్యులేటర్ని ఎలాంటి జీవో లేకుండా, ఎవరికి తెలియకుండా, మూడొకటి తెలియకుండా అడ్డంగా మూసేసి, పైకెక్కితే కనపడుతుంది రెండు వందల యాభై మీటర్లు మూసేసి లెఫ్ట్ను అడ్డంగా తొరిగేసి అటు ఎస్కేప్ కెనాల్లోకి కలిపేశారంటే Rayalaseema హక్కులపై దాడి చేస్తూ ఉంటే మనమందరం కూడా ప్రజా సంఘాలని నోరు మూసుకొని కూర్చున్నాం. ఈ అంశాలన్నీ కూడా ప్రజలతో మమేకమైతూ ప్రజలను మేల్కొల్పుతూనే మీ అధినాయకులను కూడా మేల్కొల్పాల్సిన పరిస్థితి ఒకటి ఉంది. మీ అధినాయకులకు ఈ అంశాలు తెలియడం లేదు. ఇది బర్నింగ్ అంశం అని చెప్పి నిన్న విజయవాడలో మాట్లాడిన సందర్భంలో వాళ్ళు అంగీకరించారు. ఇది మాకు ఈ విషయాలు తెలియవు, కొత్తవి అని అన్నారు. కొత్తవి అంటున్నప్పుడు ఈ ప్రాంతానికి విజయవాడ నుండి బస్సు యాత్ర పెట్టుకుంటూ విశాఖ ఉక్కు ఉత్తరాంధ్ర తిరుగుతూ కరేడు తిరుగుతూ నంద్యాల ప్రాంతానికి కూడా రెండు రోజులు ఈ కుప్పం ఏదైతే కుందు వెడల్పుకు విస్తరణకు వ్యతిరేకంగా Rayalaseema ప్రాజెక్టుల హక్కులకు నీళ్లు భూసేకరణకు సార్థకత జరిగేలాగా రెండు రోజుల నుండి మూడు రోజులు బస్సు యాత్ర కార్యక్రమం ఇక్కడ చేపట్టబోతున్నారు. వాళ్ళు వాళ్ళకు వంద మంది టీం వస్తారు. వాళ్ళకు వంద మందికి మనం బస ఏర్పాటు చేయాలి, వంద మందికి మనకు కావాల్సిన మీటింగ్లు ఏర్పాటు చేయాలి, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. దానికి కూడా మీరు సంసన్నద్ధ సంసిద్ధులు కావాలని చెప్పి కోరుకుంటూ దా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ మన అంశాలన్నీ కూడా మా భూసేకరణ నిష్ఫలితమవుతోంది, మా భూసేకరణ ఫలితం సాధించాలంటే మీరు విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ అయిపోతుంటే ఎలా దానికి శాంటిటీ లేదనుకుంటున్నారో, మా ప్రాజెక్టులో త్యాగం చేసిన దానికి నీళ్లు రాకపోతే మాకు శాంటిటీ లేదన్న భావాన్ని స్పష్టంగా వినిపించడానికి ఆంధ్ర ఆంధ్ర ఐక్య ఉద్యమ వేదిక ద్వారా జరిగే కార్యక్రమంలో కూడా మీరు కూడా భాగస్వామ్యం పంచుకోవాలి. పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొంటూ మన సమస్యలు కూడా ప్రభుత్వం ముందుకు తీసుకుపోయే లక్ష్యంతో చేపడుతూ ఒకే ఒక అంశం, మా ప్రాజెక్టులకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చేంత వరకు అది హంద్రీనేవా కావచ్చు, తెలుగుగంగ కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, ఎస్ఆర్బీసీ కావచ్చు, లేదా ఈ మునక ప్రాంతాల్లో ఉన్న నందికొట్కూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు కావచ్చు, లేదా ఆకలితో కొన్న కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కానీ లేదా అనంతపూర్లో కానీ త్రాగునీటిని ప్రతి గ్రామానికి ఇచ్చే ఏర్పాటు చేసే కార్యక్రమాల కోసం చేపట్టేంత వరకు మీరు కుందు వెడల్పు అనేది పర్యావరణానికి వ్యతిరేకమైనది, ఆ కార్యక్రమాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనే విధంగా నినాదాన్ని తీసుకుపోయే ఉద్యమానికి మీరంతా సహకారం అందించాలని చెప్పి వారు వచ్చే రెండు మూడు రోజుల కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ అంతా దృష్టి ఆంధ్రప్రదేశ్ నాయకులతో వస్తున్న సందర్భంలో మనమంతా దానికి బాసటగా నిలబడి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సంసిద్ధత కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నిజ దర్శన యాత్రలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి కింది నుండి తెలుగుగంగా ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ పది నిమిషాల్లో చూసుకొని మీరంతా డిస్పర్స్ కావచ్చని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఇంత ఓపికతో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై rayalaseema, జై rayalaseema.
నరసింహారెడ్డి, కోయిలకుంట్ల నుండి నరసింహారెడ్డి మాట్లాడాల్సింది.